నమస్తే, 98 news కు స్వాగతం. కావలి నియోజకవర్గ ప్రజలు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దంపతులు శుక్రవారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని బృందావన కాలనీలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దంపతులు కావలి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే దంపతులకు ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా ఆహ్వానించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్న ఎమ్మెల్యే దంపతులకు ఆలయ పూజారి స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు.